హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే ఆరు వేల పదహారు రూపాయలు వృద్ధులకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, వికలాంగులు కానీ ఎప్పుడెప్పుడు అని వస్తుందని చాలామంది ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. హామీ ఇచ్చిన విధంగానే కాంగ్రెస్ ప్రభుత్వం మొదటిసారిగా మాట మీద ఉండి మనకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులైతే ఇవ్వడానికి వచ్చేసి ముందుకైతే వచ్చిందండి. సో ఈ రోజున వచ్చేసి మనకైతే సోమవారం ఫిబ్రవరి మూడో తారీఖున ఎంతమంది మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా ఎంతమందికి అయితే డబ్బులు అయితే ఇస్తుంది, అలాగే కొత్త వాళ్ళకి ఏమైనా అవకాశం అయితే ఉందా అని చాలామంది అడుగుతున్నారండి. సో మొత్తానికి వచ్చేసి మనమైతే పూర్తి వివరాలు అనేది ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు అయితే ఉంటారో వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఆసరా పెన్షన్తో పాటు గవర్నమెంట్ సంబంధించిన ఎలాంటి స్కీమ్ వచ్చినా సరే మన ఛానల్లో మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తూ ఉంటాను, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ప్రారంభిస్తామని గత సంవత్సరం నుంచి మన అందరికీ చెప్తున్న విషయం తెలిసిందే కదా. సో సంవత్సరం పాటు మనకైతే గతంలో హామీ ఇచ్చిన విధంగానే చేస్తాం చేస్తామని చెప్పారు. కానీ మనకైతే ఎప్పుడు వచ్చేసి దాదాపు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వలేదండి. సో ఈసారైనా ఇస్తారని ఆశతో ఎదురు చూస్తున్న వారికి సీతక్క గారు గొప్ప శుభవార్త చెప్పారు. ఏంటంటే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభిస్తున్నాం. దీనికి అర్హతగా దాదాపు మన తెలంగాణలో మూడు లక్షల మంది అయితే ఉన్నారు. దాంట్లోనే వృద్ధులు, వికలాంగులు, అలాగే ఒంటరి మహిళలు. సో మూడు కేటగిరీ కింద వచ్చేసి మనకైతే మూడు లక్షల మంది దాకా అయితే ఉన్నారు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపు మనకి రెండు లక్షల యాభై వేల దాకా అయితే ఉన్నారట. ఈసారి వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చి పద్నాలుగు నెలలు అవుతున్నా సరే మనకి యాభై వేల మందికి అయితే ఆసరా చేయూత పథకం అయితే ఇస్తున్నారని మనకైతే సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి ఈ డబ్బులు ఏ రోజున విడుదల అవుతున్నాయంటే, సో ఈ రోజు ఏదైతే సోమవారం ఉందో సోమవారం నుంచి మనకైతే పెన్షన్ అనేది విడుదల అవుతున్నాయండి. సో కొత్త పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో అలాగే పాతోళ్ళకి వచ్చేసి ఈ మనకి జనవరి నెలలో ఏదైతే పెన్షన్ రావాల్సి అయితే ఉందో దాంట్లో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇస్తున్నట్టు ఈ రోజున మనకి సీతక్క గారు అలాగే మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే జనవరి ఇరవై ఆరో తారీఖున అప్డేట్ అయితే ఇచ్చారు కదా. అదే విధంగా వచ్చేసి డబ్బులు అయితే ఇస్తున్నారండి. సో ఈ రోజున కూడా మనకైతే ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఒక్కసారి మీరైతే ఈ రోజు మధ్యాహ్నం తర్వాత వరకు వేచి ఉండండి, మీకైతే డబ్బులు అయితే వస్తాయి. ఎవరైతే ఆసరా చేయూత పెన్షన్ పొందుతున్నారో ఒక్కసారి మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేయండి, మీకు ఎంతవరకు డబ్బులు వచ్చింది అనే విషయాలు మనమైతే మన తోటి మిత్రులు అయితే ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా తెలుసుకుంటారు. కాబట్టి వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే అనేది పొందవచ్చు.